కాదు నా ఇంకా నువ్వు మాస్క్ తీయవా నువ్వు? కరోనా వచ్చినా ఇప్పుడు వస్తానే ఉందా?
అంతే సార్.
అది పెట్టి కూడా తెలిసింది బాగుంటుంది. ఎట్లా ఇప్పుడు మనము దీన్ని కూడా అనౌన్స్మెంట్ కూడా చెప్పాము. పేరు దుడం రెడ్డిబాబు, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు కడప నగరంలో బీసీ సంక్షేమ సంఘం కార్యాలయంలో జరుగుతున్న ప్రెస్ మీట్కు ముఖ్య కారణం, ప్రభుత్వం ఏ ప్రైవేట్ స్కూళ్ళు కానీ గవర్నమెంట్ స్కూళ్ళలో కానీ పర్మిషన్ లేకుండా ఏ ఇతర ప్రజా సంఘాలు కానీ బీసీ సంఘాలు కానీ విద్యార్థి సంఘాలు కానీ ఎవరు కూడా వెళ్ళకూడదని ఒక జీవో పాస్ చేసింది. ఈ జీవో వల్ల ఈ జీవో పాస్ చేయడం వల్ల గవర్నమెంట్ ప్రైవేట్ స్కూళ్ళు కార్పొరేట్ స్కూళ్ళకు అంతో ఇంతో భయము, వాళ్ళు వచ్చి చెక్ చేస్తారు, ఈ విద్యార్థి సంఘాలు వస్తాయో లేదంటే బీసీ సంఘాలు వస్తాయో లేదంటే ఇతర సంఘాలు వస్తాయని కొంచెం అంతో ఇంతో కొంచెం భయం ఉండింది. అది కూడా లేకుండా విచ్చలవిడితనంతో ప్రైవేటు కార్పొరేట్ స్కూళ్ళు ఫీజులు కానీ బుక్స్ కానీ యూనిఫామ్స్ కానీ విచ్చలవిడిగా అమ్ముకునే దానికి ఈ ప్రభుత్వం వాళ్లకు లైసెన్స్ ఇచ్చినట్లు జీవో పాస్ చేసింది. ఇది ఎంతవరకు సమంజసం అని గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని ప్రశ్నిస్తున్నాం. మేము కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నాలు చేస్తూ నిరాహార దీక్షలు చేస్తూ గవర్నమెంట్ స్కూల్లో చదివినట్లు పిల్లలకు విద్యను చెప్పినట్లు ప్రైవేట్ స్కూల్లో బోధించమని, ఫీజులు తగ్గించమని, ఏ ఇతర సామాన్లు కానీ బుక్స్ కానీ యూనిఫామ్లు కానీ ఎలాంటివి అమ్మకుండా ఓన్లీ విద్యకు పర్మిషన్ తీసుకున్నారు గవర్నమెంట్ కార్పొరేట్ స్కూళ్ళు, వాటిని మాత్రమే బోధించమని చెప్తున్నాం. అట్లా కాకుండా మేము వ్యాపారం చేస్తామంటే షాపులు పెట్టుకోండి అని కూడా అడిగాం. మరి గవర్నమెంట్ కళ్ళు మూసుకొని నిద్రపోతుందని అడుగుతున్నాను విద్యాశాఖ మంత్రిని, అలాగే కడప DO గారిని, రాష్ట్రంలో ఉన్నటువంటి DO ఆఫీసర్లందరినీ కూడా మీరందరు నిద్రపోతున్నారా అంటే మీకు గవర్నమెంట్ ఒత్తాసు ఇప్పుడు పలుకుతోంది. అంటే ప్రతి ఒక్కరికి ఇక్కడ జరిగే కుంభకోణంలో పది లక్షల కోట్లు కుంభకోణం జరుగుతోంది ప్రతి జిల్లాలో. మరి దాంట్లో మీ అందరికీ వాటాలు ఉన్నాయా? గవర్నమెంట్ ఆఫీసర్లకు కావచ్చు, అలాగే రాజకీయ నాయకులు కావచ్చు, అలాగే ముఖ్యమంత్రి వర్యుల స్థాయి వరకు ఉన్నటువంటి అధికారులకు అందరికీ వాటాలు ఉన్నాయా అని అడుగుతున్నాం. లేకపోతే ఈ జీవో పాస్ చేయాల్సిన అవసరం ఏముంది? చైతన్య స్కూల్లో, నారాయణ స్కూల్లో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, వారికి రెస్పాన్సిబిలిటీ ఎవరు? ప్రభుత్వమా లేక తల్లిదండ్రులా? మిమ్మల్ని నమ్మి మీ స్కూల్ కాలేజీలలో చేర్పించినందుకు మా పిల్లలు ఆత్మహత్యలు చేసుకోవాలన్నా? మీరు పెట్టే టార్చర్ వల్ల, మీరు పెట్టే ఫీజులో అధిక శాతం వల్ల, మీరు చెప్పిందే చెప్తూ అన్క్వాలిఫైడ్ టీచర్లను పెట్టుకొని వాళ్ళకు ఎటువంటి అర్హత లేకుండా ఎంబీఏలు చేసిండారు, టీచర్ ట్రైనింగ్లు చేసిండారు, బీకామ్లు చేసిండారు. ఓన్లీ ఇంటర్మీడియట్ డిగ్రీ క్వాలిఫికేషన్తో మీరు స్కూళ్ళల్లో తక్కువ ఫీజులకు వస్తారని, తక్కువ జీతాలు ఇవ్వచ్చని అన్క్వాలిఫైడ్ టీచర్లను పెట్టుకొని వాళ్ళకు వచ్చిందే వీళ్ళకు చెబుతూ వీళ్ళని టార్చర్ చేస్తూ చదివించిందే చదివించి బట్టి కొట్టించి బట్టి కొట్టించి వీళ్ళు ఆత్మహత్యల కారణమవుతున్న నారాయణ చైతన్య ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్ అన్నిటి, ఇక్కడ సెయింట్ జోసెఫ్ కాలేజ్ స్కూల్ కూడా మరీ వరస్ట్గా తయారయ్యాయి. అంతకుముందు గతంలో ప్రతి స్కూల్లో ప్రైవేట్ కార్పొరేట్లో ఇరవై ఐదు పర్సెంట్ ఇస్తా అన్నారు. అంటే వంద మందికి ఇరవై ఐదు మందికి ఉచిత విద్య చెప్పాలి అనేది గవర్నమెంట్ రూల్. మరి ఎక్కడైనా కానీ ఏ ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళల్లో ఇస్తున్నారా? దాంట్లోని హాస్టళ్ళు నిర్వహిస్తున్నారు. సిగ్గు ఉందా లేదా అని అడుగుతున్నాం. విద్యను వ్యాపారంగా చేసి ప్రజలను రక్త మాంసాలు పీడిస్తూ తింటున్నటువంటి మీకు సిగ్గుందా అని అడుగుతున్నాం. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గుందా అని అడుగుతున్నా. మేము ఒక పక్క పోరాటం చేస్తుంటే ఫీజులు తగ్గించండి, మధ్యతరగతి వాళ్లకు విద్యను అందించండి, విద్య ప్రతి ఒక్కరి హక్కు అని మేము పాటుపడి మేము ఫైట్ చేస్తుంటే మీరు ఎవరు వెళ్ళకూడదు, మీ ఎంతకు మీరు విచ్చలవిడిగా వ్యాపారాలు చేసుకోండి, మీ ఎంతకు మీరు విచ్చ విచ్చలవిడిగా యూనిఫామ్లు అమ్ముకోండి, బుక్స్ పెట్టుకు అమ్ముకోండి, సాక్సులు అమ్ముకోండి అని విచ్చలవిడితనానికి ప్రోత్సహిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ఖండిస్తున్నాం. అలాగే ఇదే తరహాలో మీరు వెళ్తే మేము ఆమరణ నిరాహార దీక్ష దీక్ష కూర్చుంటామని హెచ్చరించాం. అది జ ఖచ్చితంగా చేసి తీరుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వెంటనే ప్రభుత్వం జీవోను వెనక్కి తీసుకోవాలి. ప్రతి బీసీ సంఘాలు కానీ స్టూడెంట్ యూనియన్లకు కానీ వెళ్ళేందుకు యథాస్వేచ్ఛగా వెళ్ళి తనిఖీలు చేసేందుకు, అలా చేస్తేనే ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్లో కొంచెం భయం ఉంటుంది. ఆ భయాన్ని మీరు తీయవద్దు. జీరో ఆ జీవోను వెంటనే రద్దు చేయాలి, వెనక్కి తీసుకోవాలని కూడా ప్రభుత్వాన్ని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.